ఓం శ్రీమాత్రే నమః. మేష రాశి వారికి అక్టోబర్ ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో మీరు ఊహించని ఒక పెద్ద వార్త మీరు వినబోతున్నారు. మేష రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహ ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మేష రాశి వారికి ఈ సమయంలో గురువు అనుకూలత ఎక్కువగా ఉండబోతుంది. గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీరు చేసే ప్రతి పనిలో విజయం లభించబోతుంది. పెండింగులో ఉన్న పనులు ముందుకు సాగబోతున్నాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఇది అనుకూలమైన సమయం. మీ యొక్క ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించబోతున్నాయి. మీరు ఊహించని ఒక పెద్ద వార్త ఈ సమయంలో మీరు వినబోతున్నారు. గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం కాలం మీకు అనుకూలంగా ఉండబోతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం మీకు కలిసి రాబో రాబోతుంది. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ వాసుదేవ్ గారు. వీరి యొక్క cell number eight six double eight five seven five seven nine three. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముళ్ళ సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో ఒకే ఒక్కసారి కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు ఇక్కడ పరిష్కారం ఫోన్ ద్వారానే చెప్పబడును. మేష రాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేష రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. మేష రాశి వారికి ఈ రెండు రోజులు గురుగ్రహ ప్రభావం ఎక్కువగా ఉండటం వల్ల వీరి జీవితంలో అఖండ రాజయోగం అనేది పట్టబోతుంది. ఎందుకంటే వీరి జీవితంలో ఇప్పటి వరకు కష్టాలు, బాధలు పడుతూనే ఉన్న మీ కష్టాలు, బాధలు తొలగిపోయి ఈ సమయంలో అఖండ రాజయోగం మీకు పట్టబోతుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. మేష రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే మేష రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరు మంచి రూపాన్ని కలిగి ఉంటారు. వీరు చాలా అంటే చాలా అందంగా ఉంటారు. వీరిని చూస్తే అందరూ ఆకర్షితులు అవుతారు. వీరికి తెలివితేటలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారు పట్టుదలను కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు పది మందికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ మేషరాశి వ్యక్తులు స్నేహతత్వాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. అలాగే ప్రతి విషయానికి కూడా వీరు లోతుగా ఆలోచిస్తూ ఉంటారు. ఈ రాశి వారి సిద్ధాంతాలు ఏంటి అనేది ఎవ్వరికీ తెలియదు అని చెప్పుకోవచ్చు. వీరు ఏ పని అయినా కానీ మంచి నిర్ణయంతో కలిగి ఉంటారు. కఠినమైనటువంటి హృదయాన్ని వీరు అస్సలు కలిగి ఉండరు. అందరి పట్ల ప్రేమగా వీరు ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు పది మందికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కూడా కలిగి ఉంటారు. వీరికి కష్టాలు బాధలు అయితే ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ మేష రాశిలో జన్మించిన వారు దయ, క్షమగుణం, దానగుణం కలిగి ఉంటారు. మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. పెద్దల పట్ల ప్రేమ గుణాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వీరికి మెమోరీ పవర్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. పట్టుదలను ఎక్కువగా కలిగి ఉంటారు. ఏ విషయాన్ని అయినా సరే తెలివితో ఆలోచిస్తూ ఉంటారు. తెలివితేటలు అయితే వీరికి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో కష్టాలు బాధలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. వీరు పది మందికి సహాయం చేస్తారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు వీరికి ఎవరు కూడా సహాయం అనేది అందించరు. నా అనుకున్న వాళ్ళే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. వారి వల్ల వీరు ఎన్నో కష్టాలను నష్టాలను కూడా ఎదుర్కొంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దైవారాధన ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీరు ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొనే శక్తి వీరికి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ మేష రాశిలో జన్మించిన వారు అయితే మంచి మానవతావాదులు. అంటే వీరి దగ్గరికి ఎవరైనా సరే సహాయం కోసం వస్తే వారికి ఉన్న దాంట్లో సహాయం అనేది అందిస్తూ ఉంటారు. మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు దాన దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయితే ఈ మేష రాశి వారికి మీరు గతంలో చేసిన పూజల వల్ల, గతంలో చేసిన దానాల వల్ల ఈ సమయంలో మీకు అఖండ అదృష్టం కలిసి రాబోతుంది. మీరు ఊహించని విధంగా మీ జీవితంలోకి మంచి ఫలితాలు రాబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా అదృష్టం కాలం మీకు ఈ సమయంలో అనుకూలంగా ఉండబోతుంది. ఈ రెండు రోజుల్లో అయితే మీరు ఊహించని ఒక వార్త మీరు వినబోతున్నారు. ఎప్పటినుంచో మీరు ప్రయత్నాలు చేస్తున్నారు, ఒక్క పని కూడా ఈ సమయంలో మాకు కలిసి రావట్లేదు అని బాధపడుతున్నారా? అయితే ఈ సమయంలో గ్రహాల మార్పు వల్ల మీకు అనుకూలమైన ఫలితాలే రాబోతున్నాయి. ఈ సమయంలో మీరు చేపట్టిన ప్రతి పనిలో విజయం లభిస్తుంది. వృత్తి వ్యాపారంలో మీరు ఎన్నడూ చూడని లాభాలను చూస్తారు. ఉన్నతమైన స్థాయికి మీరు వెళ్ళబోతున్నారు. మీ యొక్క ప్రతి ప్రయత్నం ఈ సమయంలో ఫలించబోతుంది. ఉన్నట్టుండి మీ జీవితంలో మార్పులు రాబోతున్నాయి. ఈ సమయం మీకు శుభ సమయం అని చెప్పుకోవచ్చు. మీకు అనుకూలమైన ఫలితాలు ఈ సమయంలో రాబోతున్నాయి. కష్టాల నుండి మీకు విముక్తి లభిస్తుంది. వ్యాపారంలో ఉన్నవారికి ఈ సమయంలో వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. వ్యాపారంలో కొత్త కస్టమర్ల ద్వారా మంచి లాభాలు వస్తాయి. మీ కష్టానికి రెట్టింపు ఫలితాలు లభిస్తాయి. ఆదాయం కూడా ఎక్కువగా పెరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారుల యొక్క ప్రశంసలు లభిస్తాయి. ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీ యొక్క వివాహ ప్రయత్నాలు ఈ వారం తర్వాత మంచి ఫలితాలు మీరు పొందుతారు. అదేవిధంగా ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసేవారికి మీ ముందుకే కొత్త అవకాశాలు రాబోతున్నాయి. చిన్న అవకాశాన్ని కూడా మీరు వదులుకోకండి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ సమయంలో అయితే మీరు ఎప్పటినుంచో కోర్టు కోర్టు కేసులలో ఇబ్బంది పడుతున్నట్లు అయితే ఈ సమయంలో మీ యొక్క పెద్దల ఆస్తి విషయంలో ఒక తీపి కబురు మీకు రాబోతుంది. మీరు ఒక శుభవార్తను ఈ సమయంలో వినబోతున్నారు. ఊహించని వార్త ఒక ఫోన్ కాల్ వల్ల అయినా ఒక మధ్యవర్తి వల్ల అయినా మీరు వినే అవకాశాలు ఉన్నాయి. కోర్టు సమస్యలు అనుకూలంగా ఉంటాయి. ఈ సమయంలో మీ యొక్క పూర్వీకుల ఆస్తి మీకు కలిసి రాబోతుంది. ఊహించని వార్త, ఒక మంచి శుభవార్త మీరు వింటారు. ఊహించనంత సంతోషాన్ని మీరు పొందుతారు. ఈ సమయంలో మీరు లక్ష్మీదేవి ఆరాధన, శివారాధన ఎక్కువగా చేసుకోండి. మంచి ఫలితాలు వస్తాయి. మీ జీవితంలో ఉన్న సమస్యలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.